Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు దొండకాయ మసాలా ఫ్రై కర్రీ చేసి చూపిస్తాను. మనం మన ఛానల్లో వంటలు పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా. ఈరోజు దొండకాయ కూరని ఎంత సింపుల్గా చేసుకున్నానో మీకు చూపిస్తాను. దొండకాయతో చాలా రకాలు ఉంటాయండి. దొండకాయ ఫ్రై అని, వెల్లుల్లి కారం అని, అలాగే వెల్లుల్లిపాయ వేసి వేయించుతారు, బాలింతలకు పెడతారు, అలా కూడా ఉంటుంది. ఈసారి ఈ మసాలా కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలకి దొండకాయ ఇష్టం ఉండదు, వాళ్ళకు కూడా చక్కగా తినేస్తారండి. మనకి చపాతీకైనా రైస్లోకి ఈ దొండకాయ ఫ్రై చేసి చారు పెడితే టమాటా రసం పెట్టుకున్న పప్పుకైనా చాలా బాగుంటుందండి. ఇక ఆలస్యం లేకుండా మన వంటలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకోండి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కాస్త వేడెక్కిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసేసేయండి. తొక్క తీసేసి వేసుకోండి. దీనికోసం నేను ఒక ఉల్లిపాయని కట్ చేశానండి. నేను కాస్త చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా బాగానే ఉంటుందండి. కాస్త వేగితే సరిపోతుంది. దీనికి మనం కారం వేయట్లేదు కాబట్టి ఒక 7 ఎండుమిర్చి వరకు వేసానండి. మనకి కారం సరిపోయేంత. నేను ఒక పావు కిలో వరకే దొండకాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టాను. ఒక స్పూను ధనియాలు, ఒక 10-12 మిరియాలు, అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసి చక్కగా వేయించుకోవాలండి. చూడండి, కలరు చేంజ్ అయ్యే వరకు వేయించేసుకోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ చింతపండు కూడా వేసుకోండి, కాస్త పులుపు ఉంటే బాగుంటుంది. అలాగే కరివేపాకు మన పిల్లలు తెలివైన పిల్లలు కదా, తీసి పడేస్తారు. ఇలా వేసేసేయండి, చక్కగా వెళ్ళిపోతుంది కూరతో పాటు. ఇప్పుడు ఈ చక్కగా వేగిపోయినాయి కదా, చూడండి ఈ విధంగా మంచి కలర్లో వేగిపోయినాయి. ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఈ మిక్సీ జార్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్, ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుంది. చూడండి ఈ విధంగా ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకొని దొండకాయల్ని నేను ఇలా కట్ చేశానండి. ఒక్కోసారి మనకి దొండకాయలు పండిపోతూ ఉంటాయి కదా ఎండాకాలం. దొండకాయలు పండిపోయినా ఆ పండిపోయిన దొండకాయలు పారేయకుండా మరీ ఎక్కువ పండకుండా ఉంటాయి కదా, వాటిని ఇలా చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అవి కాస్త పండిన దొండకాయలు అనుకోండి, చింతపండు వేయకండి, అప్పుడు పులుపు ఉంటుంది కదా, కొద్దిగా సరిపోతుంది దొండకాయ. ఇప్పుడు దీన్ని సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేద్దాం కలిపేసి. ఇక దీంట్లో కొంచెం పసుపు, అలాగే దీంట్లో ఒక్కొక్క 2 స్పూన్లు నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు వేసుకొని మనం కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేద్దాం. మరీ పేస్ట్లా కాకుండా మనం చట్నీ చేస్తాం చూడండి, అలాగా ముద్దలా చేసుకోండి. ఈలోగా మన దొండకాయ కూడా చక్కగా వేగిపోయింది. చాలా సింపుల్ అండి. ఇక మనం కారం వేయ అవసరం లేదు. ఇక దీనికోసం.
మనం దీంట్లోనే ఎండుమిర్చి అన్నీ వేసేసాం కాబట్టి మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉందండి. నువ్వులు కూడా వేసుకున్నాం కదా. ఈ విధంగా ఇలా కలిపేసుకొని మొత్తం చూడండి, నాకు ఎండుమిర్చి కూడా సరిగ్గా నలగలేదు, ఇలా వేసేసిన బాగానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉందండి, పుల్ల పుల్లగా కొంచెం కారంగా. ఈసారి దొండకాయ ఫ్రై ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకొంచెం వాటర్ వేసామనుకోండి, మనం పేస్ట్ చేసిన దాంట్లో కొంచెం వాటర్ చేస్తే మనకి గ్రేవీ కర్రీ కూడా అయిపోతుంది. ఈ విధంగా కూడా గ్రేవీ కర్రీ చేయొచ్చు. నేను దొండకాయ ఫ్రై చేయాలని ఈ విధంగా చేశాను. కొంచెం కొత్తిమీర వేసేసానండి. ఇక వేసేసి దీన్ని కాస్త మగ్గనిచ్చాను. కాస్త ఆయిల్ బయటకు వచ్చే వరకు మనం దీనికి మొత్తానికి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ పట్టింది అంతేనండి. చాలా టేస్టీగా ఉంది కూర అయితే, అదిరిపోయింది. మీరు ఎప్పుడైనా దొండకాయ చేయాలంటే ఈ విధంగా చేసి చూడండి. Thank you for watching my video.